ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరి ఓం. రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. మనము Godavari నదిలో గోదావరి పుష్కర సందర్భంగా ఏ ఏ దానాలు చేయాలి, పుష్కర సందర్భంగా చేసేటువంటి పుష్కర స్నానము, ఆ సందర్భంలో చేయాల్సినటువంటి దాన ప్రక్రియ, ఇవన్నీ ఏమేం చేయాలనేటువంటి విషయాల్ని చెబుతున్నాను. పుష్కర సమయంలో ఏ ఏ దానాలు చేయాలి అనేటువంటి విషయం మనకు శాస్త్రాలు వివరించి చెబుతున్నాయి. ఏ ఏ దానాలు చేస్తే ఫలితాలు కలుగుతాయో, ఏ దానాలు చేయాలనేటువంటిది మనకు శాస్త్రం వివరించడం జరిగింది. దానం చేయడం అనేది భారత జీవన విధానంలో ప్రధాన భూమిక వహిస్తుంది. దానం అనేటువంటిది మనిషికి జీవిత విధానంలో ప్రధానమైనటువంటి పాత్రని వహిస్తున్నది. త్యాగం అనేటువంటిది మన భారత జీవన ఆదర్శం. మన భూమి మీద ఎంతోమంది త్యాగ పురుషులు, దాన ధర్మాలు చేసినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, మహాత్ములు. మరి మనకు జీవనానికి ఆదర్శంగా ఉంటుంది. అన్ని సమయాల్లోనూ దాన ధర్మాలు విశేష ఫలితాన్ని ఇస్తున్నాయి. ప్రతి సమయంలో కూడా మనకు దాన ధర్మాలు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. మనం సూక్ష్మ దృష్టితోటి గమనించినట్లయితే ఏ దానం చేసినా కూడా అది తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఫలితాన్ని ఆశించి ఎప్పుడూ దానం చేయకూడదు. బ్రహ్మార్పణం అంటూ చేయాలి, అది ఆ భగవంతుడికి చెందుతుంది. ప్రత్యేకంగా పుష్కర కాలంలో నదీమ తల్లి ఒడ్డున చేసేటువంటి దాన ధర్మాలు ఎనలేని ఫలితాన్ని ఇస్తాయనేటువంటిది శాస్త్రవాక్యంగా చెప్పబడుతుంది. ఫస్ట్ రోజు పుష్కరాల్లో మొదటి రోజు సువర్ణదానము అంటే బంగారు దానము, రజత దానము, రజతం అంటే వెండి దానము, ధాన్యదానము, భూదానాలు మొదలైనటువంటి విశేషమైన ఫలితాలు ఇస్తాయి. రెండవ రోజున వస్త్రదానము, లవణదానము, ధేనుదానము, రత్నదానాదులు మొదలైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. మూడో రోజు గుడము అంటే బెల్లము, అశ్వ శాఖ అంటే కూరలు, రత్నదానాలు మొదలైనటువంటివి ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంటాయి. నాలుగో రోజు చేయవలసినటువంటి దానాలు ఆవు నెయ్యి, నువ్వుల నూనె, పాలు, తేనె మొదలైనటువంటి దానములు చేయవలెను. ఐదో రోజు ధాన్యము, వాహనము, ప్రతిమారూపమైనటువంటి ఎద్దు, నాగలి మొదలైనటువంటివి దానాలు చేస్తే మంచిది. ఆరవ రోజు ఔషధము, కర్పూరము, కస్తూరి చందనాదులు మొదలైనటువంటి దానం చేయడం వల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది. ఏడవ రోజు దానాలు ఇల్లు, ఆసనములు, మంచము, ఊయల దానాదులు. తొమ్మిదవ రోజు దాసి, కన్య, కంబళ దానాలు. 10వ రోజు ఆకుకూరలు, సాలగ్రామాలు, పుస్తక దానాలు, సరస్వతీ దానం అన్నమాట. ఇవి కనుక చేసినట్లయితే ఫలితం ఉంటుంది. 11వ రోజు గజాది దానాలు. 12వ రోజు నువ్వులు, ముత్తైదులకు వాయనం వేయడము, వస్త్రదానాలు. ఇంకా మన యథాశక్తి కొలది మనం ఏది చేయగలిగినా కూడా అది దానము ఎంతో ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పబడుతున్నది. ఇంకా ఈ Godavari పుష్కరాల యొక్క మహత్యాన్ని వివరిస్తున్నాను. రేవాతీరే తపః కుర్యాత్ మరణం జాహ్నవీతటే దానం దద్యాత్ కురుక్షేత్రే గౌతమ్యాం త్రితయం వరం. రేవా నదీ తీరాన తపస్సు చేసినట్లయితే ముక్తి లభిస్తుంది. గంగానదీ తీరాన తనువు చాలిస్తే ముక్తి వస్తుంది అని చెబుతున్నది శాస్త్రాలు చెబుతున్నాయి. కురుక్షేత్రంలో దానం చేసినట్లయితే మోక్షం కలుగుతుంది అంటుంటారు. Godavari నదిలో కనుక స్నానం చేసినట్లయితే ఆ మూడు పుణ్యాలు కూడా ఒక్కచోటనే లభ్యమవుతాయి అనేటువంటి శాస్త్రవచనం. రేవాతీరే తపః కుర్యాత్ మరణం జాహ్నవీతటే దానం దద్యాత్ కురుక్షేత్రే గౌతమ్యాం త్రితయం వరం. పుష్యార్కే జన్మ నక్షత్రే వ్యతీపాదే దినత్రయే సకృద్ Godavari స్నానం కులకోటిం సముద్ధరేత్. పుష్యమి నక్షత్రము ఆదివారం నాడు కానీ మన పుట్టినరోజు అంటే జన్మతార, మనకు జన్మతార ఉండగా ఆనాడు కానీ వ్యతీపాతలలో కానీ లేదా మామూలు రోజుల్లో కానీ వరుసగా 3 రోజులు త్రిసంధ్యల 3 సార్లు త్రిసంధ్యలా కూడా ఎవరైతే Godavari నదిలో స్నానం చేస్తారో వారి యొక్క కులంలోని కోటి మందికి ఊర్ధ్వగతులు లభిస్తాయి అని చెబుతున్నది. యాగతిర్ధర్మశీలానాం మునినామూర్ధ్వరేతసాం యాగతిర్ధర్మశీలానాం మునీనామూర్ధ్వరేతసాం సాగతి సర్వజంతూనాం గౌతమీ తీరవాసినం.
కొంచెం కూడా ధర్మం తప్పకుండా జీవించే వాళ్లకు, మునులకు, యోగులకు జీవితానంతరము, జీవితం తరువాత జీవితానంతరము ఏ ఏ ఉత్తమ గతులైతే ప్రాప్తిస్తాయో అటువంటి సద్గతులు Godavari తీరములో బ్రతికేటువంటి సర్వప్రాణులకు లభిస్తాయి అని భావం. పంచానామపి భూతానాం అపాం శ్రేష్ఠత్వమాగతం తాసు భాగీరథీ జ్యేష్ఠా తస్యా జ్యేష్ఠాతు గౌతమీ అద్యాతు గౌతమీ గంగా పశ్చాద్ భీమరథీ స్మృతా తయోరేకతరా సేవ్య గౌతమీ తత్ర పావనీ. భూమి, ఆకాశములు, గాలి, నిప్పు, నీరు అనేటువంటి పంచభూతములలో నీరే శ్రేష్టమైనటువంటిదిగా చెప్పబడుతుంది. ఆ నీళ్లలో భగీరథునిచే కొనిరాబడినటువంటి, భగీరథునిచే భూమి మీదకి తేబడినటువంటి గంగాజలమే మొదటిదిగా చెప్పబడుతున్నది. అయినా కూడా గౌతమమునిచే కొనిరాబడినటువంటి గంగా Godavari ఏ అగ్రస్థానములోనున్నది. Godavari స్నానం చేసిన తర్వాతనే గంగానది స్నానం చేయాలని స్మృతులు చెబుతున్నాయి. గంగా Godavari రెండూ సమానంగా సేవింపదగినవే. గంగా Godavari కూడా రెండు సమానంగా సేవించదగినటువంటివే. అయినప్పటికీ కూడా Godavari యే అత్యంత పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. అనగా గంగా స్నానము చేయకపోయినా Godavari లో స్నానం చేస్తే పుణ్యం కలిగి తీరుతుంది. కానీ Godavari లో స్నానము చేయకపోతే గంగా స్నానం ఫలించదు. యస్మిన్ దినే సురగురు సింహస్థోపి యుతో భవేత్ తస్మిన్ సు గౌతమీ స్నానం కోటి జన్మాఘనాశనం. యస్మిన్ దినే సురగురు సింహస్థోపి యుతో భవేత్ తస్మిన్ సు గౌతమీ స్నానం కోటి జన్మాఘనాశనం. ఏ దినములలో శుభగ్రహమైనటువంటి గురుడు సింహరాశి యందు ఉంటాడో ఆ రోజులలో Godavari నదిలో స్నానమాడుట వలన కోటి జన్మలలో చేసుకున్నటువంటి, కోటి జన్మల్లో చేసినటువంటి పాపములన్నీ కూడా పటాపంచలైపోతాయి. సింహరాశిం గతే జీవే సింహరాశిం గతే జీవే స్వర్గే మర్త్యే రసాతలే యాని వై సంతి తీర్థాని గౌతమ్యాం తాని సంతి. యాని వై సంతి తీర్థాని గౌతమ్యాం తాని సంతి.
బృహస్పతి సింహరాశి ఎందున్నప్పుడు స్వర్గ మర్త్య పాతాళాది సమస్త లోకములందలి పుణ్యతీర్థములు Godavari ఎందుయే చేరి, అనగా పుణ్యార్థులు ఆ సమయములో Godavari నదిలో స్నానం చేయాలి. ఇంకా ఏ నదిలో చేసినా కూడా అంత పుణ్యం అందదు అని చెబుతున్నది. తుల్యాత్రేయీ భరద్వాజౌ గౌతమీ వృద్ధ గౌతమీ కౌశికా చ వశిష్ఠా చ సప్తధాయాంతి నమోస్తుతే. తుల్యభాగ, ఆత్రేయ, భారద్వాజ, గౌతమి, వృద్ధ గౌతమి, కౌశిక, వాసిష్ఠ అను పేర్లతో ఏడు పాయలుగా చీరి, ఏడు పాయలుగా చీలి సముద్రమునందు సంగమించుచున్నది Godavari నది. అట్లు ప్రవహించు Godavari మాత నీకు నమస్కారములు. ఆ ఏడు పాయలలో దేనియందు మునిగిరను పుణ్యమే. ఆ ఏడు పాయల్లో దేంట్లో స్నానం చేసినా కూడా పుణ్య ఫలితం వస్తుంది. కానీ అఖండ గౌతమీ నదిలో మునుగుట ఇంకనూ పుణ్యమే కదా అని చెబుతున్నది. అశ్వమేధ ఫలం చైవ లక్ష గోదానజం ఫలం. అశ్వమేధ ఫలం చైవ లక్ష గోదానజం ఫలం ప్రాప్నోతి స్నానమాత్రేణ గౌతమ్యాం సింహగురవు. పుష్కరాలప్పుడు Godavari నదిలో స్నానం చేస్తే అశ్వమేధయాగం చేసినంతటి ఫలితం లభిస్తుంది. పుష్కరాలప్పుడు Godavari నదిలో స్నానం చేస్తే అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. 1,00,000 గోవులు దానం చేసినటువంటి పుణ్యఫలం లభిస్తుంది. కావున ఎల్లరూ ఈ శుభవేళ గౌతమి స్నానం ఆచరించి తరింతురుగాక అని చెబుతున్నది. ఈ యొక్క Godavari నదిలో స్నానం చేసినటువంటి వారు అమోఘమైనటువంటి పుణ్యరాశిని సంపాదించుకొని పూర్వజన్మ పాపకర్మంతా కూడా పటాపంచలై విశేషమైనటువంటి ఫలితాల్ని పొందగలుగుతారు. దైవానుగ్రహం కలుగుతుంది అని చెబుతున్నది. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్రపాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు gmail.comకి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.